Welcome to Prime9 News analysis. నేను రాజు. గడిచిన 2-3 రోజుల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా సైకోలను వెంటాడి వేటాడి పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా దాదాపు 170 మందికి పైచిలుకు పోలీసులు కేసు నమోదు చేశారు. కొంతమందిని అరెస్టు కూడా చేసినటువంటి పరిస్థితి, మరి కొంతమంది పరారీలో ఉన్నారు. అంతా బాగానే ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఏంటి అంటే, ఈ సోషల్ మీడియా సైకోలకి గురువులైనటువంటి వాళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఇంతకీ ఎవరా గురువులు అంటే పోసాని కృష్ణమురళి, తర్వాత రామ్ గోపాల్ వర్మ, శ్రీరెడ్డి. సో వీళ్ళ ముగ్గురు పరిస్థితి ఏంటి? సో వీళ్ళ ముగ్గురు కూడా సోషల్ మీడియా సైకోలకి గురువులుగా చాలామంది అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి, ఈ పోసాని కృష్ణమురళి ఎందుకు ఎట్లా తయారయ్యాడో తెలియదు, కానీ నిజంగా ఆయన గతంలో ఒక సినిమా తీసాడు మెంటల్ కృష్ణ అని చెప్పేసి. సో ఆ విధంగా తయారయ్యాడా అనేటటువంటి అనుమానాలు కలకమానం. ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, మీడియా ముందుకు కెమెరా ఆన్ చేస్తే ఆయన నోట్లో నుంచి వచ్చేటువంటి భాష కావచ్చు, సో ఇవన్నీ చాలా జుగుప్సాకరంగా ఉంటాయి. కేవలం ఆయన మాటలే కాదు, ఆయన నోట్లో నుంచి వచ్చే మాటలే కాదు, చివరికి ఆయన హావభావాలు కావచ్చు, అంతేకాకుండా శరీర కదలికలు కూడా చాలా జుగుప్సాకరంగా ఉంటాయి. సో మరి పోసాని కృష్ణమురళిని ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు, వీళ్ళని ఎప్పుడు అదుపులోకి తీసుకోబోతున్నారు, వీళ్ళ పరిస్థితి ఏంటి అనేటటువంటి దాని మీద తీవ్రమైనటువంటి చర్చ నడుస్తుంది. సరే, పోసాని కృష్ణమురళి విషయానికి వస్తే వాస్తవంగా పోసాని కృష్ణమురళి అనేటువంటి ఒక వ్యక్తి వాస్తవంగా ఆయన ఒక మంచి రైటర్, అలాగే యాక్టర్ కూడా. సో అంత మంచి రైటరు YCP చేతికి ఎందుకు చిక్కాడు అనే దాని మీద ప్రతి ఒక్కరు కూడా అనుమానాలు కలగక మానవు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి చాలా సినిమాల్లో ఆయన నటించారు. వాస్తవంగా చిరంజీవికి సంబంధించిన సినిమాల్లో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో కావచ్చు, తర్వాత రకరకాలు అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామందితో కలిసి ఆయన నటించినటువంటి పరిస్థితి, చాలా సినిమాల కథలు కూడా ఆయన అందించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఎందుకు ఇలా తయారయ్యాడు? YCP సైకోల ఫ్యాక్టరీలో చేరినటువంటి పోసాని కృష్ణమురళి సైకోలాగా మారిపోయాడా అనేటటువంటి అనుమానాలు ప్రతి ఒక్కరు కూడా కలగక మానవు. సరే, ఇప్పుడు పోసాని కృష్ణమురళి గురించి మనం కానీ తెలుసుకుంటే, ఈయన గతంలో అంటే ప్రజారాజ్యం పెట్టినప్పుడు ప్రజారాజ్యంకి సంబంధించి చిరంజీవి గారితోటి ఆయన కలిసి నడిచారు. ఆ సందర్భంలో గుంటూరు జిల్లా చిలకలూరుపేట సంబంధించి ఆయన ప్రజారాజ్యం తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అక్కడ ఓడిపోయారు అనుకోండి, అది వేరే విషయం. సో ఆ సందర్భంగా అప్పుడు అక్కడ యువరాజ్యానికి సంబంధించినటువంటి యువరాజ్యం నేతగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రజారాజ్యం అధినేతగా చిరంజీవి గారు, వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి ఆయన కోసం ప్రచారం కూడా చేశారు. చాలా సందర్భాల్లో చిరంజీవి గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా చాలా గొప్పగా పోసాని కృష్ణమురళి చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ పోసాని కృష్ణమురళి మారినటువంటి చాలా వరకు ఆయన మారిపోయారు. తర్వాత YCP లో చేరిన తర్వాత భారీ స్థాయిలో బూతులతోటి రెచ్చిపోవడం కావచ్చు, అంతేకాకుండా YCP కి సంబంధించినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కావచ్చు, అలాగే మీడియా ముందు సో ఇష్టానుసారం చివరికి పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి, వాళ్ళ పిల్లల గురించి చాలా జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వాస్తవంగా పోసాని కృష్ణమురళి అనేక సినిమాలు నటించారు. ఆ సినిమాలు ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సినిమాల్లో కూడా ఆయన చాలా మంచి పేరు కూడా వచ్చింది గతంలో. మరి ఎందుకని ఆయన అలా మారిపోయాడు? అన్నం పెట్టినటువంటి వారికి సున్నం పెడతారన్న విధంగా ఎందుకు అలా తయారయ్యాడు అనే దాని మీద అయితే ప్రతి ఒక్కరు కూడా ఇది ఆశ్చర్యం కలకమానదు. సరే, అది YCP కి సంబంధించినటువంటి సైకోల ఫ్యాక్టరీలో సభ్యుడిగా జాయిన్ అయ్యాడు కాబట్టి సో ఈయన కూడా అలా తయారై ఉండొచ్చు అనేటువంటి వాదన అయితే వ్యక్తమవుతుంది. సరే, YCP నుంచి ఆయనకి ఏమన్నా వనగూరిందా? YCP ఏమన్నా వీళ్ళకి ఏమన్నా పదవులు ఇచ్చేసి నెత్తిన పెట్టుకున్నారా అంటే అది కూడా లేదు. ఎందుకంటే చివరాఖరిలో ఏదో ఆయనకి ఇచ్చారు, ఏదంటే ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయనకి లాస్ట్లో అంటే ప్రభుత్వం దిగిపోయేటువంటి సందర్భంలో ఆయనకి ఆ సభ్యుడు దాంట్లో కమిషన్ చైర్మన్గా ఆయనకి అవకాశం కల్పించారు. అంత తప్ప YCP నుంచి ఆయనకి ఏమొచ్చిందో తెలియదు. సో మొత్తానికి పోసాని కృష్ణమురళి అయితే ఇష్టానుసారం మాట్లాడడం, ఇష్టానుసారం తిట్టడం, అంటే ఒక రైటర్, ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తి, అనేక సినిమాల్లో ఒక విలక్షణ నటుడిగా నటించినటువంటి ఒక వ్యక్తి ఈరోజు ఈ విధంగా తయారు అవ్వడం వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అనేటటువంటిది ఎవరికి కూడా అందుబట్టడం లేదు. ఇప్పుడు ఈయన YCP కి సంబంధించినటువంటి సైకోలకి గురువుగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో కృష్ణమురళి విషయాన్ని పక్కన పెడితే రామ్ గోపాల్ వర్మ, ఈయనైతే ఆయన ట్వీట్లు చేస్తాడు, కొన్ని రకరకాల లాజిక్లతో ఉంటాడు. కానీ ఆయన కొన్ని సినిమాలు కూడా తీశాడు గతంలో, మనం చూసాం ఏ విధమైనటువంటి సినిమాలు తీశారో, ఆ సినిమాలు ఎలాంటి భాష ఆయన ఉపయోగించారో, ఆ సినిమాల్లో ఆ కథలకి, పాత్రలకి, పాత్రధారులకి మధ్య ఏ విధమైనటువంటి సంబంధాలను అంటగట్టాడో, సో అవన్నీ కూడా రామ్ గోపాల్ వర్మకు సంబంధించి కూడా మనం సినిమాలు చూసాం. సో అందులో ఆయన రకరకాల అంశాలని ఆయన అందులో జుగుప్సాకరమైనటువంటి విషయాలను కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇక శ్రీరెడ్డి విషయానికి వస్తే ఆమె బట్టలు ఇప్పేసి మొత్తం కూడా తిరుగుతాయని చెప్పేసి గతంలోనే ప్రకటించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, సో వీళ్ళందరి మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం, ఇష్టానుసారం మాట్లాడడం, తను కనీసం నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడినటువంటి పరిస్థితి. సో వీళ్ళందరినీ అరెస్ట్ చేయకుండా ఇప్పుడు కొంతమందిని, అంటే YCP కి సంబంధించినటువంటి కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్ట్ అని చెప్పేటటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. సో తొందరగా ఈ సోషల్ సైకోలకు సంబంధించినటువంటి గురువుల్ని తొందరగా అరెస్ట్ చేయండి మహాప్రభు అని చెప్పేసి కూడా అందరూ కూడా కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎస్పెషల్లీ YCP కి సంబంధించి ఎందుకు వీళ్ళు ఈ సినిమా వాళ్ళని, ఎస్పెషల్లీ పోసాని కృష్ణమురళి కావచ్చు, ఆర్జీవి కావచ్చు, తర్వాత శ్రీరెడ్డి కావచ్చు, ఇటీవల శ్యామల కావచ్చు, సో వీళ్ళందరూ ఎందుకు YCP టార్గెట్ చేస్తుందంటే ఇప్పుడు YCP కి ప్రధాన శత్రువు పవన్ కళ్యాణ్, ప్రధాన పోటీదారు కూడా పవన్ కళ్యాణ్. కాబట్టి పవన్ కళ్యాణ్ని తట్టుకోవాలి అంటే సినిమాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అయి ఉండాలి. సో అలాంటి వారి ద్వారానే పవన్ కళ్యాణ్ చెక్కు పెట్టాలనే ఆలోచనతోటి వీళ్ళందరినీ తీసుకొని, అదేదో అంటాం కదా, కూరలో కరివేపాకులాగా వాడుకొని జగన్మోహన్ రెడ్డి వదిలేసేటటువంటి విషయం తెలియదు. పాపం మొన్న శ్రీరెడ్డికి కూడా కాస్త జ్ఞానోదయం అయినట్టుంది. అందుకనేసి ఆమె ఏదో కొన్ని జ్ఞానోదయపు మాటలు కూడా మాట్లాడినటువంటి విషయం మనం చూసాం. కానీ ఇంకా పోసాని కృష్ణమురళిలో తిక్క ఇంకా దిగినట్లేదు ఆయనకి, అందుకనేసి ఆయన ఇంకా కూడా మాట్లాడుతున్నాడు. కాకపోతే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే అసలు ఎందుకు ఇలా తయారయ్యాడు అనేది అంతుపట్టినటువంటి విషయం. సో ఏదైనప్పుడు కూడా ప్రజల నుంచి ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో ఎవరైతే బాధితులుగా ఉంటారో వాళ్ళందరి నుంచి కూడా వినపడుతున్న మాట ఒకటే, ఈ సోషల్ సైకోల గురువులైనటువంటి వీళ్ళను కూడా తొందరలో అరెస్ట్ చేయమనేసి కూడా అందరూ కోరుతున్నారు. సో ఇది ఇవాళ స్పెషల్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.